Hi everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అవేంటంటే karachi biscuits అండి. ఈ బిస్కెట్స్ చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మంచి సాఫ్ట్గా, క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అనే చెప్పుకోవచ్చు. చాలా ఇష్టపడితే తింటారండి. ఇందులోని కాజు, టూటీ ఫ్రూటీస్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి. సో ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోని హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా మెల్ట్ అయిపోకూడదు, అలాగని ఫ్రిడ్జ్లో ఐటెం కాదు, ఇలా మెల్టింగ్గా ప్రాసెస్లో ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, స్పాచులా తోటి కలుపుతూ ఉంటే మంచిగా మెల్ట్ అయిపోతుంది కదా. ఈ స్టేజ్లో అయితే butter ఉండాలి హండ్రెడ్ గ్రామ్స్. ఆ తర్వాత హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ షుగర్ పౌడర్ని ముందే చేసి పెట్టుకోవాలండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే బెలూన్ విస్కర్తోనైనా చేసుకోవచ్చు, మీ దగ్గర ఎలక్ట్రికల్ బీటర్ ఉంటే బీటర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే నేను బెలూన్ విస్కర్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట ఈ butter and sugar powder. So ఇలా మనం కలుపుతూ ఉంటే బటర్లోకి షుగర్ అనేది బాగా మిక్స్ అయిపోయి ఇలా పేస్ట్ లాగా వస్తుందన్నమాట. దీన్ని కొంచెం పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని అందులోని డ్రై ఇంగ్రీడియంట్స్ కోసం వన్ కప్ వరకు Maida ని తీసుకుంటున్నాను. ఈ Maida ప్లేస్లోనే మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. ఏమి తీసుకున్నా సరే మంచిగా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఇందులోని పావు కప్పు వరకు custard powder తీసుకుంటున్నాను, వెనిలా ఫ్లేవర్ అనమాట. సో నా దగ్గర పావు కప్ లేదని హాఫ్ కప్లోనే హాఫ్ తీసుకుంటున్నాను అనమాట. సో పావు కప్పు custard powder తీసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చండి, కాకపోతే అందరి దగ్గర వెనీలా అవైలబుల్గా ఉంటుంది. సో ఆ తర్వాత half teaspoon baking powder, half tea పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఆ తర్వాత one tablespoon milk powder అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా జల్లించుకోవాలి. ఎలాంటి లమ్స్ కానీ గడ్డలు కానీ లేకుండా చక్కగా జల్లించుకుంటే మనం బిస్కెట్స్ అనేవి క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట. సో ఇలా జల్లించిన తర్వాత వీటినన్నిటినీ కూడా మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. స్పాచులాతోనైనా లేకపోతే బెలూన్ విస్కర్తోనైనా మంచిగా మిక్స్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత వీటిని కొంచెం కొంచెంగా మనం butter అండ్ Sugar powder ఉంది కదా, ఆ మిశ్రమంలోని యాడ్ చేసుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ ఎలా అంటే మనం చపాతీకి కొంచెం లూజ్గాను అలాగే మరీ టైట్గా కాకుండా మీడియంలోని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్రాసెస్లోని మీకు కొంచెం పొడి పొడిగా గాను ఉంటే అందులో ఇంకొంచెం butter యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం నేను vanilla essence అనేది టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను.
సన్నగా చాప్ చేసిన కాజు బాదం పీసెస్, అలాగే Tutti fruities one tablespoon వరకు యాడ్ చేసుకున్నాను. ఈ మూడు కూడా కొంచెం తక్కువగానే వన్ వన్ స్పూన్స్ యాడ్ చేసుకోండి, అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇలా అన్నీ కూడా మంచిగా మనం డవ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చెప్పాను కదా, పిండి కానీ పొడి పొడిగా ఉంటే one or tablespoons butter అయితే యాడ్ చేసుకోవాలి, లేదంటే మిల్క్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతల ప్రకారంగా మీరు యూజ్ చేశారంటే అసలు ఏమీ యూజ్ చేయవసరం లేదండి. హండ్రెడ్ గ్రామ్స్ butter అయితే ఈజీగా సరిపోతుంది. సో మనం ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దని ఇలా ప్లాస్టిక్ పేపర్ అయినా లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకొని మంచిగా రోల్ చేసుకుంటూ ఫోర్ సైడ్స్ అంటే ఒక పిల్లర్ లాగా అనమాట, అంటే ఒక ఫోర్ సైడ్స్ ఇలా ఒత్తుకోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తే నేను ఎలా ఒత్తుకుంటున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. సో ఇలా ఫోర్ సైడ్ స్క్వేర్ టేప్లోని ఇలా ఒత్తుకుంటూ ప్లాస్టిక్ కవర్లోని రోల్ చేసుకొని వన్ ఆర్ టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మన butter షుగర్ అనేది మంచిగా టైట్ అయ్యి మనకి బేకింగ్ అవ్వడానికి మంచిగా అవుతుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఓవర్ నైట్ పెట్టుకోవాలండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే టూ అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అది అయ్యేలోపు మనం బ్యాటర్ పేపర్ని ఒక ప్లేట్లోకి వేసుకొని మనం టూ అవర్స్ అయిపోయిన తర్వాత మంచిగా ఇలా సెట్ అయిపోతుంది కదా డవ్ అనేది. దీన్ని మనం నచ్చిన షేప్స్లోనైతే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే మనకి karachi biscuits ఏ షేప్లో ఉంటాయి అంటే ఫోర్ సైడ్ ఇలా స్క్వేర్ టేప్లో ఉంటాయి కదండి. సో నేను అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా హాఫ్ హాఫ్ ఇంచి గ్యాప్స్లో ఉండేటట్టు కట్ చేసుకుంటున్నాను నైఫ్ తోటి. కట్ చేసిన తర్వాత కూడా ఎడ్జెస్ అనేది మనకి టూటీ ఫ్రూటీస్ జీడిపప్పు వేసిన వల్ల మనం కొంచెం అన్ఈవెన్గా క్రంచీగా వస్తాయన్నమాట. వాటిని షేప్ చేసుకుంటూ మనం butter వేసుకున్న పేపర్లోని బేక్ చేసుకోవాలి. ఇలా అన్నీ అరేంజ్ చేసి కట్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ ముందే మనం ప్రీహీట్ చేసుకుంటాం కదండి, ప్రీహీట్ చేసుకున్న దాంట్లోని మన బిస్కెట్స్ అనేవి రెడీ చేసుకోవాలి. చూసారు కదా, నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను బేక్ చేశాను. బేక్ చేసిన తర్వాత ఇలా జస్ట్ ఇలా కదిపితే చాలండి, మనకి బేక్ అయింది లేనిది తెలుస్తుంది. కొంచెం కలర్ అనేది షేడ్ అవుతుంది. సో ఇలా షేడ్ అయిన తర్వాత మనం చక్కగా తీసుకొని చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక స్పూన్తోనైనా లేదు అంటే మన హ్యాండ్స్తోనైనా జస్ట్ ఇలా కదిపితే butter పేపర్ వేసుకోవడం వల్ల మంచిగా మనకి సెట్ అయిపోతాయండి. అంతేనండి, మన karachi biscuits అనేది మంచిగా టేస్టీగా రెడీ అయిపోయింది. సో బ్యాక్ సైడ్ చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బేక్ అయ్యేటప్పుడే ఆ స్మెల్ అనేది కూడా మనకి మంచిగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇందులోని ఎలాంటి ప్రిజర్వ్ ఐటమ్స్ కలపలేదు కాబట్టి పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అనే చెప్పుకోవచ్చు. నేనైతే ఇందులో Maida యూస్ చేసి చేశాను కదా, మీరు Maida ప్లేస్లోని గోధుమ పిండి కూడా యూజ్ చేసి సేమ్ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఇంకా హెల్తీగా ఉంటుంది. పిల్లలకైతే మాత్రం అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ బ్యాక్ సైడ్ చూసారు కదండి, మంచిగా రోస్ట్ అయింది. అండ్ ఇలా ఇరిపితే కనుక చాలా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉంది కదా.
క్రంచీగా.
సో నేను చెప్పే మెజర్మెంట్స్ తోటి కరెక్ట్గా చేస్తే కనుక మీరు కూడా ఇలా హెల్దీ అయిన కరాచీ బిస్కెట్స్ని చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు రెసిపీ karachi biscuits. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నన్ను కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, సీ you.